హలో అండి, అందరూ బాగున్నారు కదా? నేను మీ Reddygari ammayiనండి. రాజరాజేశ్వరి గుడిలో రెండవ రోజు కూడా ప్రదక్షిణ ఎలా చేస్తున్నారో చూడండి. పొద్దున సాయంకాలం తండోపతండాలుగా 108 ప్రదక్షిణలు చేస్తారండి. రెండవ రోజు అలంకారం భవానీ అలంకారం అండి. చాలా బాగా చేశారండి. మా రాజరాజేశ్వరి గుడిలోని దుర్గమ్మ అండి. ఈయన కాలభైరవుడు, ఈయన దక్షిణామూర్తి స్వామి. నాగుపడిగలండి, నాగపూజ. ఈ ఉత్సవాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో రెండవ రోజు క్లాసికల్ డ్యాన్స్ అండి. ఈ డ్యాన్స్కి నేను వాయిస్ పెట్టనండి, కాపీరైట్స్ ప్రాబ్లం వల్ల. ఒకటి మహిషాసురమర్దిని, ఈ డ్యాన్స్ వచ్చి అలివేలు మంగ అన్నమాచార్య కీర్తన అండి. పిల్లలు బాగా చేశారండి, చూడముచ్చటగా ఉన్నారండి. సాంగ్ పెట్టట్లేదు కాపీరైట్స్ ప్రాబ్లం వల్ల.